హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ దీరూస్ కిచెన్ అండ్ బ్లాగ్స్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి సమ్మర్ డ్రింక్ అండి దీన్ని చాలా సింపుల్గా హెల్దీగా ఎండ వేడిని నుంచి మనల్ని మనం కాపాడుకునే విధంగా అలాగే మన ఆరోగ్యాన్ని పెంచే విధంగా ఈ డ్రింక్ని అయితే రెడీ చేశాను చాలా సింపుల్గా ఉంటుంది చాలా హెల్దీ కూడా బయటకు వెళ్ళేవారికి ఇంట్లో ఉండేవారికి ఇలా ఎండ సమయంలో ఈ డ్రింక్ని చల్లచల్లగా తీసుకుంటే చాలా హెల్దీ చాలా బలం కూడా అండి కాబట్టి ఈ డ్రింక్ని ఖచ్చితంగా ట్రై చేయండి చాలా సింపుల్గా ఉంటుంది నేను మరీ మరీ చెప్తున్నాను ఈ ఎండాకాలంలో చాలా హెల్దీ కూడా అండి ఖచ్చితంగా ట్రై చేయండి ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఈ సమ్మర్ డ్రింక్ తయారు చేయడానికి ముందుగా ఇక్కడ నేను బాదం పప్పులను ముందు రోజు నానబెట్టుకున్నాను మనము అప్పటికప్పుడు ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఒక అరగంట ముందు వేడి వాటర్లో కనుక వేసినట్లయితే మనకు తొక్క అనేది ఈజీగానే వచ్చేస్తుంది ఇప్పుడు దీనిపై ఉన్న పొట్టునంతా తీసేసి మనం రెడీగా పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు మనము తీసి పెట్టుకున్న వాటిని వాటర్లో నుంచి ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి వన్ టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని కూడా యాడ్ చేసి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి ఇప్పుడు ఒక గ్యాస్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టుకొని ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ వరకు పాలు తీసుకున్నాను వీటిని బాగా మరగనివ్వాలి చూడండి ఇక్కడ మరుగుతున్నాయి కాబట్టి ఇలా మిక్స్ చేస్తూ మరిగే పాలను ఇంకా ఒక రెండు నిమిషాల పాటు బాగా మరగనిస్తూ ఎందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పంచదారణ యాడ్ చేసి మరొక రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ మరగనివ్వండి ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బాగా మిక్స్ని పూర్తిగా మరుగుతున్న పాలల్లోకి యాడ్ చేసుకోవాలి ఇది యాడ్ చేసే ముందు మంటలు పూర్తిగా సిమ్లో ఉంచుకొని ప్రాంత చేసుకోవాలి లేదంటే ముద్దలు కలుపుతుంది కాబట్టి జాగ్రత్తగా వేసుకొని ఒక చేత్తో వేసుకొని ఒక చేత్తో మిక్స్ చేసుకుంటూ మనము పాలను మరిగించుకోవాలి చూడండి ఇక్కడ మనము కస్టర్డ్ పౌడర్ని వాడడం కదా పాల కన్సిస్టెన్సీ అనేది కాస్త చిక్కపడి మరి కాస్త చిక్కబడే వరకు ఒక ఐదు ఆరు నిమిషాల పాటు కన్సిస్టెన్సీ రాగానే గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి ఇలా వదిలేయకుండా మనము బాగా కలుపుతూ ఇవి పాలన అనేది చల్లారనివ్వాలి బాగా కలపడం వల్ల త్వరగా చల్లబడతాయి అలాగే పైన వంటపాటి అట్టు కట్టకుండా ఉంటుంది కాబట్టి ఇలా మిక్స్ చేస్తూ మనం పాలన చూడండి ఇక్కడ పూర్తిగా చల్లారిపోయాయి ఇప్పుడు అవుట్ చేసుకుందాం నేను ఇక్కడ ంజన్ను అరగంట ముందుగా నానబెట్టి తీసుకుంటున్నాను ఒక్కొక్క టేబుల్ స్పూన్ వరకు రెండు గ్లాసులు కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ సబ్జ్జాగింజన్న యాడ్ చేస్తున్నాను అలాగే మనం రెడీ చేసి పెట్టుకున్న బాదం వచ్చి కూడా పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి కలుపుకున్న తర్వాత నేను ఇక్కడ డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి పెట్టుకున్నాను వాటిని పైన సర్వ్ చేసుకోవాలి అలాగే ఈ డ్రింక్ని కొన్ని ఐస్ క్యూబ్స్ వేసి వెంటనే సర్వ్ చేసుకున్న బాగుంటుంది లేదంటే ఒక వన్ టూ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తీసుకున్న ఈ సమ్మర్ డ్రింక్ అనేది చాలా టేస్టీగా హెల్తీగా ఉంటుంది ఫ్రెండ్స్ మీరు కూడా ఈ రెసిపీని ఖచ్చితంగా ఇలా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు ఫీడ్బ్యాక్ తెలియజేయండి మీ ఫీడ్బ్యాక్ తెలియజేస్తే నాకు బాగుందా లేదా అనేది కూడా అర్థమవుతుంది మరి రెసిపీస్ని ఇంకెలా ప్రిపేర్ చేయాలో కూడా నాకు అర్థమవుతుంది ఫ్రెండ్స్ ఈ సమ్మర్ డ్రింక్ని ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో నాకు తప్పనిసరిగా ఫీడ్బ్యాక్ తెలియజేయండి మరి నేను సింపుల్ అండ్ వెరైటీ రెసిపీస్ కోసం దీరుకి చెన్ని ఫాలో చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్